లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు మొత్తం అంధకారమైనప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి గారు స్పందించడం లేదు? ఒక్క రైతు కోసం స్పందించిన అని చెప్పిన ముఖ్యమంత్రి గారు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు మీద ఎందుకు స్పందించడం లేదని Congress పార్టీ సూటిగా అడుగుతుంది. ఒక రైతు భూమి వెనుకో ముందో పరిష్కరించవచ్చు, కానీ ఒక విద్యార్థి భవిష్యత్తును వెనక ముందు నువ్వు పరిష్కరించడానికి అవకాశం లేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇవాళ ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయిన వ్యక్తి రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలిజిబిలిటీ రాదు. నీ తప్పిదం వల్ల డాక్టర్ కావాల్సినోడు, ఇంజనీర్ కావాల్సినోడు, భవిష్యత్తులో ఉజ్వలంగా వాడు చదువుకోవాల్సిన విద్యార్థుల యొక్క జీవితాన్ని చీకటిమయం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే స్పందించాల్సిన ముఖ్యమంత్రి స్పందించకపోవడం అనేది దుర్మార్గం. దీని మీద భవిష్యత్ కార్యాచరణ Congress పార్టీ తీసుకుంటుంది. మా ఎన్ఎస్యుఐ యూత్ Congress విద్యార్థులకు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న, రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లా కేంద్రాలలో ఎన్ఎస్యుఐ యూత్ Congress విద్యార్థులు కలెక్టర్లకు అందరు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వండి. కలెక్టర్ కార్యాలయాల ముందర మీరు ధర్నా చేయండి. విద్యార్థుల యొక్క హక్కుల కోసం Congress పార్టీ అండగా ఉన్నది. ప్రధానంగా విద్యార్థి విభాగమైన ఎన్ఎస్యుఐ, యువజన విభాగమైన యూత్ Congress అన్ని జిల్లా కేంద్రాలలో కలెక్టర్ ఆఫీసుల ముందర ధర్నా చేసి ఆత్మహత్యలు చేసుకుంటున్న విద్యార్థులకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉన్నది. విద్యార్థులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరెవరు ఆత్మహత్య చేసుకోకండి. మీ తరఫున Congress పార్టీ కొట్లాడుతుంది, మీ తరఫున Congress పార్టీ ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా మా పోరాటం ఉంటుంది. తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని కౌన్సిలింగ్ చేయండి. ఎవరు కూడా వాళ్ళ భవిష్యత్తు ఒక ఎగ్జామ్ ప్రభుత్వం తప్పిదం వల్ల భవిష్యత్తు మొత్తం పోదు. దానికి సంబంధించిన పోరాటం చేద్దాము. ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యాన్ని మనం ఖచ్చితంగా నిలదీద్దాము, సమస్యకు పరిష్కారం చూపించుకుందాం. మళ్ళొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని Congress పార్టీ డిమాండ్ చేస్తుంది, తక్షణమే ఇంటర్మీడియట్ బోర్డులో జరిగిన లీలల మొత్తం మీద విచారణ చేయాలి.
ముఖం మొత్తం కప్పేస్తుంది.
ప్రత్యక్షంగా మీరే సమీక్షించాలి. తప్పిదాలకు కారణమైన అధికారుల మీద కాంట్రాక్ట్.